గురుభక్తికి గొప్ప ఫలం ఉంది, సామాన్య ఫలం కాదు. పుణ్యాలు అనేకం ఉన్నాయి, కానీ గురుభక్తి వలన వచ్చే ఫలం చాలా అధికం. ఒకసారి శ్రీ రామ్లాల్ ప్రభుజీ వారు ఋషికేశంలో ఆశ్రమంలో ఉన్నారు. అక్కడికి ఒక గృహస్థు వచ్చాడు. ఆయన, స్వామి, ప్రతి అడుగులోనూ కూడా 1000 యజ్ఞాలు చేసిన ఫలం వస్తుంది అంటుంటారు కొన్ని పుణ్యాలకు. దేనికి ఆ ఫలము, ఆ స్థితి ఏమిటి అని అడిగాడు. పక్కనే ములఖరాజు వారు ఉన్నారు. ప్రభుజీ అన్నారు, రాజాజీ ఆ స్థితిని నువ్వు వివరించు అన్నారు. ప్రభుజీ ఆజ్ఞతో ఆయన దాన్ని వివరించడం ప్రారంభించారు. ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. గురువు యొక్క శిష్యుడు ఏ పని చేసినా గురువు యొక్క అనుమతి తీసుకు చేస్తుంటాడు. ఆయన అనుమతి వలన ఆయన ఆ పని సాధించగలుగుతాడు. ఆయన అనుమతి లేకుండా నేను స్వతంత్రంగా చేశాను అంటే రెండు దోషాలు ఉంటాయి అందులో. ఒకటేంటంటే అహంకారం వ్యక్తికి వస్తుంది, నేను ఇది సాధించాను అని. రెండవది ఏమిటంటే తాను స్వతంత్రంగా చేసినప్పుడు భ్రాంతికి లోనయ్యే అవకాశం ఉంది. దానివలన అతడు చేద్దాం అనుకున్న పని చేయలేకపోవచ్చు, అప్పుడు నిరాశకు కూడా గురవుతాడు. కానీ గురువు యొక్క అనుమతి తీసుకు చేసినట్లయితే దాన్ని సఫలం చేసే బాధ్యతను గురువు గారు వహిస్తారు. దాని ద్వారా అది సఫలమవుతుంది. ఎప్పుడైతే ప్రభుజీ చెప్పారో అప్పుడు ఆయన తన యోగ దృష్టిని ప్రసారం చేశారు. ములకరాజు గారు ఒక సుందరమైన దివ్య సింహాసనం ఉంది. ఆ సింహాసనం పైన సద్గురుతత్వం ప్రభుజీ వారు కూర్చుని ఉన్నారు. మరి వేదాలు వారి గుణాలను గానం చేస్తున్నాయి, దేవతలు పూలవాన కురిపిస్తున్నారు. రాజాజీ వారు అంటే ములకరాజు గారు దూరం నుంచి సాష్టాంగ నమస్కారం చేసి ఒక అడుగు వారి వైపు వేశారు. అప్పుడు ప్రభువుల యొక్క ఆశీస్సులు వారిపై ప్రసరించాయి. అప్పుడు ఆయనలో 1000 యజ్ఞాల ఫలంగా ఒక దివ్య తేజస్సు ప్రవేశించింది. మళ్ళీ సాష్టాంగ నమస్కారం చేసి ప్రభుజీ వైపు ఇంకో అడుగేశారు. మళ్ళీ ఆయనలో దివ్య తేజస్సు ప్రసారం అయింది, ప్రవేశించింది. ఇలా సద్గురువుల వైపు నడుస్తుంటే ప్రతి అడుగుకి ఆయనలో దివ్య తేజస్సు ప్రసరిస్తుంది. ప్రభువుల సన్నిధికి చేరేటప్పటికీ ఆయన మొత్తం తేజోమయమైన మూర్తిగా మారిపోయారు. సద్గురువుల వైపు భక్తితో సర్వస్వ శరణాగతితో వేసే ప్రతి అడుగు కూడా ఇలాగా వేల యజ్ఞాల ఫలాన్ని ఇస్తుంది అని అంటారు. ఇక్కడ సర్వస్వ శరణాగతి అనాలి. కొందరు సర్వస్య శరణాగతి అంటుంటారు. అంటే సర్వస్వ శరణాగతి అంటే అన్నింటికీ శరణాగతి అని అర్థం.
సర్వస్వ శరణాగతి అంటే తనకుండేటువంటి సమస్తమైనటువంటి అంశాలతో వారిని శరణు వేడము అని అర్థం. ఇలాగా తనకు కనబడినటువంటి విషయాల్ని ములకరాజు గారు ప్రజలకి వివరించారు. అక్కడ ఉన్న వాళ్ళకి వాళ్ళు సంతోషపడి ప్రభువుల యొక్క పాదపద్మాల యందు భక్తిని దృఢపరుచుకున్నారు. కనుక గురువు యందు దృఢభక్తి ఉండాలి. అందుకే పూర్వం గురువులు సరిగా ప్రవర్తించని శిష్యులను శిక్షిస్తే కోపగించుకునేవారు కాదు. గురువుగారు మన మేలు కోసమే శిక్షిస్తారు అని చెప్పని అనుకునేవారు. కానీ తర్వాత తర్వాత విదేశాల యొక్క సంపర్కం వలన ఇక్కడ పిల్లల్ని శిక్షించకూడదు అంటూ ప్రభుత్వాలు శాసనాలు చేసాయి. పిల్లల్ని శిక్షిస్తే తల్లిదండ్రులు వచ్చి దెబ్బలాడడం ప్రారంభించారు. ఫలితంగా ఏమైంది? పిల్లలకు శిక్షణ లేకుండా పోయింది. దోషం చేసినా శిక్షణ లేకుండా పోయింది. తల్లిదండ్రులు శిక్షించక, ఇక్కడ అధ్యాపకులు శిక్షించకపోతే వాళ్ళు స్వతంత్రులుగా అవుతున్నారు. స్వతంత్రులైనటువంటి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి? మనకు శ్రీమన్ మహాభారతంలో పార్వతీదేవి పరమేశ్వరుని అడిగింది, ధర్మశాస్త్రాల్లో చెప్పినటువంటి నియమాలు చెప్పకుండా ఉన్నట్లయితే మనుషులు ఎలా ఉంటారు అంటే అడవిలో మృగాలు ఎలా ఉంటారో అలాగే ఉంటారు అని చెప్పారు ఆయన. కనుక ధర్మశాస్త్రంలో చెప్పిన నియమాల్ని మనం పాటింపదగినటువంటి వాటిని మనం తెలుసుకోవాలి. మనకి పెద్దలు చెప్పాలి, గురువులు చెప్పాలి, తల్లిదండ్రులు చెప్పాలి, ఆచరించాలి. అప్పుడు మంచివాళ్ళుగా మారుతారు. అలా కాకపోతే ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు, దానివల్ల వచ్చేటువంటి కష్టాలను అనుభవిస్తారు. అప్పుడు అయ్యో అని చింతిస్తారు. కానీ వీరి దుష్ప్రవర్తన ఓ స్థాయికి చేరితే అప్పుడు ఇక చింతించి ఉపయోగం లేదు, చింతించినా ప్రయోజనం ఉండదు. కనుక ముందే శిక్షణ పొందడం అనేది మంచిది. కానీ గురువుల యందు భక్తిభావం ఉండాలి, ఇది అతి ముఖ్యము. ఇంకోసారి ప్రభుజీ ఈ ములకరాజు గారికి ఈ కనుబొమ్మల మధ్య తాకారు, ఇలా చేత్తో తాకారు. తాకితే ఆయనకి తృతీయ నేత్రం లభించింది. తృతీయ నేత్రం లభిస్తే ఆ తేజస్సుతో ఆయన భూమి నుంచే వశిష్ఠ మహర్షి, కపిల మహర్షి మొదలైన వారు నివసించేటువంటి తపోలోకాల్ని, మిగతా లోకాలను కూడా చూడగలిగేవారట. దివ్య దృష్టి అనేది వస్తే అంత గొప్ప విషయం. ఇప్పుడంతకీ ఈయనకి దివ్య దృష్టి వచ్చింది. దివ్య దృష్టి వస్తే ఏమైంది? ఈ మూడో నేత్రంతో ఆయన భూమి మీద కనపడే వస్తువులే కాదు, భూమి మీద నుంచి నిలబడితే పైలోకాల్లో ఉండేటువంటి విషయాలను కూడా చూడగలిగేవారు. అది ఇక్కడ చెప్పిన అంశం. ఇప్పుడు ఈ పైలోకాలు ఉన్నాయా లేవా? కొంచెం నాస్తికులుగా ఉండేవాళ్ళు, సెక్యులరిస్టులుగా ఉండేవాళ్ళు లేవు అంటారు. వాళ్ళకి తెలియనివి లేవనడం అది ఎవరైనా చేయగలిగిన పని, అతి సామాన్యుడు చేయొచ్చు. మరో దేశం లేదు అని ఇక్కడ కూర్చుని ఒకడు అనొచ్చు. అయితే మనకి మరో దేశాలు ఉన్నాయి కనుక, ఇతర దేశాలు ఉన్నాయి కనుక మనకి తెలుసు కనుక ఆ మాట పిచ్చివాడు అంటాం. కానీ అవతల లోకాలు పరలోకాలు లేవు అంటే వాడికి తెలియదు అనే అనుకోవాలి. తెలుసు అని ఎలా చెప్పగలుగుతాం పరలోకాలు ఉన్నాయని? దానికి కొన్ని ఉదాహరణలు ఇస్తాను. పరమహంస యోగానంద గారి యొక్క గురువు గారు ఉన్నారు, ఆయన పేరు యుక్తేశ్వరానంద. ఆయన పరమపదించిన తర్వాత ఆయన తన శరీరంతో, సూక్ష్మ శరీరంతో శిష్యుడి దగ్గరికి వచ్చారు. స్వామి యోగానంద గారి దగ్గరికి వచ్చారు, పరమహంస యోగానంద గారి దగ్గరికి వచ్చారు. వచ్చి తనని తాకి చూడమన్నారు. ఆయన తాకాడు. తాకితే శరీరం గోచరిస్తుంది. నేను పైలోకాల నుంచి వచ్చాను, అక్కడ యోగ శిక్షణ చేస్తున్నాను అని చెప్పారు. ఆయన యోగా నేర్పుతున్నారట ఆయన అక్కడ. ఇక్కడ పరమహంస యోగానంద గారికి నేర్పారు, ఈయన విదేశాలు వెళ్ళి నేర్పారు. విదేశాల్లో ఈ అవార్డు, పెద్ద అవార్డు ఉంది కదా, నోబెల్ అవార్డు. ఆ నోబెల్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకు కూడా ఆయన నేర్పారు యోగం. మన దేశంలో గాంధీ గారు కూడా ఆయన యోగం నేర్పారు. అటువంటి పరమహంస యోగానంద ఏమని రాశారు? మా గురువు గారు తాను పరమపదించిన తర్వాత శరీరంతో భూమిపైకి వచ్చారు, వచ్చి నన్ను తాకి చూడు అన్నారు. నేను పరలోకంలో యోగాన్ని నేర్పుతున్నాను అని చెప్పారు. పరలోకం ఉందన్నాను సాక్ష్యమేది. మనది చాలా అద్భుతమైన సంప్రదాయం అండి. మనకు యోగులు ఉన్నారు. యోగుల జీవిత చరిత్ర యొక్క విశేషం ఏంటంటే, పరలోకం ఉంది, పరజన్మ ఉన్నది, పాపం ఉన్నది, పుణ్యం ఉన్నది. పాప పుణ్యాల వలన వచ్చేటువంటి దుష్ఫలితాలు, పాపం వలన వచ్చే దుష్ఫలితం, పుణ్యం వలన వచ్చే సత్ఫలితం అన్నీ ఉన్నాయన్నారు. మాకు ఉదాహరణలు ఉన్నాయి. ఎక్కడున్నాయి? ఈ యోగుల జీవిత చరిత్రలో ఉన్నాయి. ఇప్పుడు ఈ యుక్తేశ్వరానందజీ మహారాజు వారి యొక్క సన్నివేశం ద్వారా పరలోకం ఉంది అనేది తెలిసింది కదా. అలాగే పరమహంస యోగానంద గారికి ఓ శిష్యుడు ఉండేవాడు. ఈ బాల్యంలో మరణించాడు. మరణించేటప్పుడు గురువుగారిని కోరాడు, అయ్యా మళ్ళీ జన్మలో కూడా నేను మీకు శిష్యుడిని కావాలి అని అన్న తర్వాత ఈ పరమహంస యోగానంద గారు అతను పరమపదించిన కొంతకాలానికి కలకత్తా వీధుల్లో తన యొక్క జుట్టు ఇలా చేత్తో పట్టుకుని ఇలా వీధిలో పెడుతున్నారు. జుట్టు చేత్తో పట్టుకోవడం ఎందుకు అంటే ఆ జుట్టు కొనలు ఉంటాయి సరే, ఆ కొనలు చుట్టూ ఉండే విషయాలను గ్రహిస్తాయి. ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి, చాలా ముఖ్యమైన అంశం ఇది. ఏంటిది? జుట్టు కొనలు చుట్టూ ఉండే విషయాలను గ్రహిస్తాయి. కనుక జుట్టు కొనలు అట్టే పెట్టుకోవడం ఒకటి అవసరం, కానీ ఆ అట్టే పెట్టిన జుట్టు కొనలను ముడి వేయాలి.
జుట్టు కొనలు ముడేసుకుంటే ఏమవుతుంది? బయట విషయాలు, అనవసర విషయాలు మనకి రావు. ఇప్పుడు అయితే అసలు జుట్టు ఎందుకు అట్టే పెట్టుకోవడం? ఈ పరమహంస యోగానంద గారు ఆ జుట్టు పట్టుకు పెడుతుంటే ఆయనకు ఏం గోచరించింది? తన శిష్యుడు ఏ స్త్రీ యొక్క గర్భంలో ఎక్కడ ఉన్నాడో తెలిసింది. ఏదో సెల్ ఫోన్ని మనం ఆన్ చేసి ఆ ధ్వనిని బట్టి ఆ సెల్ ఫోన్ ఎక్కడుందో కనిపెట్టినట్టుగా ఈ జుట్టు కొనల యొక్క తరంగాల ద్వారా ఆ ఏ స్త్రీ గర్భంలో ఆ పిల్లవాడు ఉన్నాడో ఆయన గమనించారు. కలకత్తా వీధుల్లో తిరుగుతూను తిరిగి వెళ్ళారు, వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వెళ్ళమ్మా, మీ ఇంట్లో ఫలానా స్త్రీ గర్భంలో మా శిష్యుడు ఉన్నాడు కనుక ఆ పిల్లవాడు పుట్టిన తర్వాత మాకెవడిని అతను గొప్ప యోగ సాధకుడు అవుతాడు అని చెప్పారు. ఎందుకని ఆ కుర్రాడు అడిగాడు కదా, దానికి ప్రతిఫలంగా ఇది పునర్జన్మ ఉంది అనడానికి ఇదో నిదర్శనం అనమాట. చూసారా, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇదివరకు పెద్దవాళ్ళు రాశారు. తిలక్ స్వామి అని ఒక మహానుభావులు ఉండేవారు. ఆయన ఒక రాజు. ఆయన 3 ఎంఏలు 2 ఎంఏలు చేశారు. చేసి ఆ పైన వైరాగ్యం వచ్చి సన్యాసం తీసుకున్నారు. తీసుకుని ఆయన ఈ కాశీ తువ్వాళ్ళను ఉండే అప్పట్లో తెలుపు ఎరుపు అంచు, తెలుపు ఎరుపు జౌను నేత అంటే రెండు కలిపి నేసినటువంటి తువ్వాళ్ళు ఉండేవి. ఓ తువ్వాలు చుట్టుకునేవారు, ఓ తువ్వాలు పై వేసుకునేవారు. ఇంకే ఆయనకేమీ ఉండేవి కాదు. మెడలో చిన్న సంచి ఉండేది అంతే. ఆయన సంచారం చేశారు, అమెరికా కూడా వెళ్ళారు. అద్భుతంగా మాట్లాడేవారు, గొప్ప వక్త, గొప్ప రచయిత. ఆయన ఓ పుస్తకం రాశారు, పునర్జన్మ అని. ఆ పునర్జన్మ పుస్తకంలో ఏం రాశారు? ప్రపంచంలో ఎక్కడెక్కడ మళ్ళీ పుట్టినటువంటి వారు పూర్వజన్మను గుర్తించారు, పూర్వజన్మను గుర్తించి ఆ పూర్వజన్మ విషయాలన్నీ కూడా చెప్పారు, అవన్నీ రాశారు. ఒక వృత్తాంతంగా చాలా వృత్తాంతాలు. దీనివల్ల ఏం తెలిసింది? పూర్వజన్మ ఉంది, మళ్ళీ జన్మ ఉంది అనే విషయం తెలిసింది. చూసారా ఎంత అద్భుతమైందో మన సంప్రదాయం. కనుక ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాను? ఆ మహానుభావులు రామలాల్ ప్రభుజీ వారు ఇచ్చినటువంటి దివ్య దృష్టి చేత ములఖరాజు గారు ఆ దివ్య దృష్టితో తృతీయ నేత్రంతో మూడవ కంటితోటి పై లోకాల్ని దర్శించగలిగారు. ఆ వృత్తాంతం కోసం ఈ ఉదాహరణలు చెప్పాను. స్వస్తి.